అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు దీనులు పొందు ఆశీర్వాదములు పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని వచనాలు చూద్దాం. కీర్తనలు 22వ అధ్యాయం 26వ వాక్యం, దీనులు తృప్తి పొందుతారు. కీర్తనలు 25వ అధ్యాయం 9వ వాక్యం, దీనులు దేవుని మార్గములు తెలుసుకుంటారు. కీర్తనలు 34వ అధ్యాయం 6వ వాక్యం, దీనులు మొర దేవుడు ఆలకించును. కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 11వ వాక్యం, దీనులు భూమిని స్వతంత్రించుకుంటారు. కీర్తనల గ్రంథం 147వ అధ్యాయం 6వ వాక్యం, దీనులను ప్రభువు లేవనెత్తుతాడు. కీర్తనల గ్రంథం 149వ అధ్యాయం 4వ వాక్యం, దీనులను ప్రభువు రక్షణతో అలంకరించును. కీర్తనల గ్రంథం 72వ అధ్యాయం 12వ వాక్యం, దీనులను ప్రభువు విడిపిస్తాడు. కీర్తనల గ్రంథం 68వ అధ్యాయం 10వ వాక్యం, దీనులకు ప్రభువు సదుపాయములను కలుగజేయును. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 34వ వాక్యం, దీనుల ఎడల ప్రభువు దయచూపును. యెషయా గ్రంథం 57వ అధ్యాయం 15వ వాక్యం, దీనుల యొద్ద ఆయన నివసించును. యెషయా గ్రంథం 66వ అధ్యాయం 2వ వాక్యం, దీనుల మీద యెహోవా దృష్టి నిలుపుతాడు. యాకోబు 4వ అధ్యాయం 6వ వాక్యం, దీనులు కృప పొందుతారు. ఆమెన్.